ఝాన్సీ మహిళా డిగ్రీ కళాశాల ప్రముఖ డాక్టర్లు doctor B Kotireddy, doctor P Jhansi గార్ల ఆధ్వర్యంలో నిర్వహించబడుతున్న ఏకైక మహిళా డిగ్రీ కళాశాల మీ మా ఝాన్సీ మహిళా డిగ్రీ కళాశాల, అద్దంకి రోడ్డు, దర్శి. మా కళాశాల ప్రత్యేకతలు: అతి తక్కువ ఫీజులతో అత్యున్నతమైనటువంటి విద్య మరియు హాస్టల్ సదుపాయం. డిగ్రీ విద్యతో పాటు అర్థమెటిక్, రీజనింగ్, కమ్యూనికేషన్ స్కిల్స్ మరియు జీకే నందు ప్రత్యేక శిక్షణ ఇవ్వబడును. ఎస్సీ, ఎస్టీ, బీసీ, ఓసీ విద్యార్థులకు స్కాలర్షిప్ సదుపాయం కలదు. ఇంటిని తలపించే భోజన వసతి, ఇరవై నాలుగు గంటలు అందుబాటులో ఉండే మేనేజ్మెంట్, లైబ్రరీ మరియు కంప్యూటర్ ల్యాబ్ సదుపాయం కలదు. Offering courses B S C, B Z C, BCom all branches. Nine six seven six five double six four five zero.
ప్రజల విశ్వాసమే ఆలంబనగా కూటమి ప్రజాపాలన ఏడాది పూర్తి చేసుకున్నదని తెలుగుదేశం పార్టీ దర్శి నియోజకవర్గ ఇన్ఛార్జి డాక్టర్ గొట్టిపాటి లక్ష్మి అన్నారు. నియోజకవర్గ పరిధిలోని కురిచేడు మండలం పొట్లపాడు గ్రామంలో గడప గడపకు సుపరిపాలన కార్యక్రమం ఉత్సాహంగా నిర్వహించారు. స్థానిక నాయకులు వెంట్రాగా గ్రామంలో ఇంటింటికి తిరిగి ప్రభుత్వ పథకాల అమలు తీరు గురించి స్థానికులను అడిగి తెలుసుకున్నారు.
నువ్వు వస్తే మా పండగ అయిపోయిందమ్మా.
ఆయన చచ్చిపోయినా ఇప్పుడు
ఇప్పుడు కొత్త పెన్షన్లు వదులుతారు, సరేనా?
శాంక్షన్ అయిందమ్మా, శాంక్షన్ అయింది.
వీళ్ళది ఉందా పేరు? మీది మీది ఉంది. ఇంకా ఇంట్లో చదువుకునే పిల్లలు ఎవరైనా ఉన్నారా?
లేదు, మా అబ్బాయి విజయవాడలో ఉంటున్నాడు. దాటి కొంచెం ఎడగొట్టుకోవాలనుకుంటున్నాను.
ముందు చేయించుకుంటే ఇబ్బంది
అది అంటే ఆడ ఉంటుంది కదా, నేను ఈడ ఉంటున్నాను. అది
చంద్రబాబు నాయుడు గారు వచ్చాకైతే బాగుంటుంది.
చేస్తున్నావు, నీళ్ళు తెప్పించు.
నీళ్ళు తెప్పిద్దాం. పథకాలన్నీ వస్తున్నాయా? పెన్షన్, తల్లికి వందనం అందరూ పడిందా? గ్యాస్ సిలిండర్లు తీసుకుంటున్నారా? ఎవరిస్తున్నారు ఇవన్నీ మనకి? చంద్రబాబు నాయుడు గారు. ఆ, లేదు, ఇది నేను మాట్లాడాను, నేను త్వరలో పెట్టేస్తాను, సరేనా? ఈ ఊరికి వాటర్ ప్రాబ్లం ఉంది. అది నాకు నేను వచ్చినప్పుడు నాకు చాలా మంది దాదాపు ఒక రెండు వందల లెటర్లు ఇచ్చారు. ఎప్పుడు సంవత్సరం క్రితం ప్రచారానికి వచ్చినప్పుడు. నేను మొన్న రెండు నెలల క్రితం కలెక్టర్ గారి దృష్టిలో, జిల్లా మంత్రి గారి దగ్గర, ఇన్ఛార్జ్ మినిస్టర్ గారి దగ్గర అందరికి చెప్పాను, ఇక్కడ వాటర్ స్కీమ్ ఫెయిల్ అయింది, వేరే దాని కింద కలపమని. అందరం దీని మీద కష్టపడుతున్నాము, ఏదో ఒకటి వాటర్ సమస్య తీరేలాగా చూస్తాము.